మీ దగ్గర ఉన్న క్యాష్ని ఇంట్లో పెట్టుకుంటే సేఫా లేదా బ్యాంక్ లాకర్లో పెడితే సేఫ్ అని మీ అభిప్రాయం?
హాఫ్ ఆఫ్ the amount ఇంట్లో ఉంచుకుని హాఫ్ ఆఫ్ the amount బ్యాంక్లో పెట్టుకోవాలని నా ఒపీనియన్ అండి.
ఆ, ఏ హాఫ్ అయితే కనుక మీరు లాకర్లో పెట్టారో ఆ లాకర్లో ఏదైనా రాబరీ జరిగింది ఆ బ్యాంక్లో, సో ఆ రెండున్నర లక్షలకి బాధ్యత బ్యాంక్ వహిస్తుందా లేదా?
ఖచ్చితంగా బ్యాంకే వహించాలి. ఎందుకంటే బ్యాంక్ని నమ్మి మనం బ్యాంక్లో పెట్టినప్పుడు దానికి రెస్పాన్సిబిలిటీ కూడా ఫుల్ వాళ్ళదే అండి. సో అందుకని ఏదైనా సరే వాళ్ళదే చెప్పాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాంక్లో పెట్టుకునే దేనికంటే ఒక నమ్మకంతో పెట్టుకుంటామండి. సో అది మంచి అయినా చెడు అయినా సరే దేనికైనా రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే.
సో కానీ ఇక్కడ రూల్ ఏంటంటే బ్యాంక్ లాకర్లో ఏవైతే మన వస్తువులు ఉంటాయో అది బంగారం కానీ గోల్డ్ కానీ డాక్యుమెంట్స్ కానీ అవి పోతే కనుక ఒక సేఫ్టీ కోసం మాత్రమే వాళ్ళు ఇస్తున్నారు, కానీ అది పోతే కనుక ఎగ్జాక్ట్ వాల్యూ మనకి వాళ్ళు ఇవ్వట్లేదు. మీ రెంట్కి హండ్రెడ్ టైమ్స్ మాత్రమే కాంపెన్సేషన్ ఇస్తున్నారు. అంటే ఉదాహరణకి మీరు మూడు వేల రూపాయలు రెంట్ కట్టారనుకుంటే వంద ఇంటూ మూడు వేల రూపాయలు ఎంతైతే వాల్యూ వస్తుందో అంతవరకు మాత్రమే కాంపెన్సేషన్ ఇస్తారు, కానీ దానికన్నా ఎక్కువ విలువ గల వస్తువులు కానీ డబ్బు కానీ మీరు పెడితే వారు ఇవ్వరు. అండ్ మళ్ళీ మాట ఇంకో మాట అనుకుందాం, ఏదైతే రెండున్నర లక్షలు మీ బ్యాంక్లో ఉన్నాయో లాకర్లో ముఖ్యంగా దాంట్లో చెదపట్టేస్తుంది అనుకుందాం, అప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏదైనా బాధ్యత వహిస్తారా లేదా?
వహిస్తారండి, వహిస్తారు. ఎందుకంటే వాళ్ళదే రెస్పాన్సిబుల్ అని చెప్తున్నాం కదా సార్.
అదే అదే యాక్చువల్లీ మీరు బాగా చెప్తున్నారు కానీ రూల్స్ అవి చెప్పట్లేదు.
ఎందుక ఎందుకంటే.
ఒకవేళ మీరు క్యాష్ కానీ పెట్టుకున్నారనుకుంటే దానికి చెదపడితే కనుక బ్యాంకు మేము బాధ్యత వహించమని చెప్తుంది.